దేవీ నవరాత్రులు. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఐదవ రోజును పురస్కరించుకుంటున్నాము. నవరాత్రుల్లో ఐదో రోజున స్కందమాతను పూజిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారిని ఎలా పూజించాలి, స్కందమాత దేవిని ఆరాధిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారంగా ప్రతి సంవత్సరము అశ్వని మాసంలోని శుక్లపక్షంలోని పంచమి రోజున దుర్గాదేవిని స్కందమాతగా దర్శిస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల సంతానం లేని వారికి పిల్లల గురించి శుభవార్తలను వింటారని. స్కంద అంటే కార్తికేయుడు. ఈ తల్లి దుర్గాదేవి స్వరూపం. కార్తికేయుని యొక్క తల్లి కావడంతో ఈ స్వరూపానికి స్కందమాత అనే పేరు వచ్చింది. కాశీఖండం, దేవి పురాణం, స్కంద పురాణాలలో ఈ దేవి గురించి ప్రస్తావించబడింది. ఈ సందర్భంగా నవరాత్రులలో ఐదవ రోజున స్కందమాతను పూజించే విధానము, శుభముహూర్తము, స్కందమాతను ఏ మంత్రాలతో పఠించాలో తెలుసుకుందాం. దుర్గామాత తొమ్మిది రూపాలలో ఒకటైన స్కందమాతను ఐదవ రోజున పూజించాలి. ఈ దేవి సింహంపై స్వారీ చేస్తుంది. ఈ అమ్మవారిని పద్మాసనాదేవి అని కూడా పిలుస్తారు. తల్లి స్కందమాతను గౌరీ, మహేశ్వరి, పార్వతి, ఉమా అని కూడా పిలుస్తారు. ఈ తల్లికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో తన కుమారుడైన స్కందుని శిశురూపం ఉంటుంది. మరో చేతిలో అభయముద్ర ఉంటుంది. ఇది మనలో భయాన్ని తొలగిస్తుంది. మిగిలిన రెండు చేతుల్లో కమల పువ్వులు ఉంటాయి. నవరాత్రుల వేళ ఐదో రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించి అనంతరము దేవాలయంలో లేదా పూజా గదిలో స్కందమాత చిత్రం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. పూజా స్థలాన్ని గంగా జలంతో శుద్ధి చేసి ఆపై పాత్రలో నీటిని నింపి కొన్ని నాణ్యాలు వేసి పీఠం దగ్గర ఉంచి పూజను ప్రారంభించాలి. అనంతరము స్కందమాతకు కుంకుమార్చన, పువ్వులను, నైవేద్యాన్ని సమర్పించాలి. పూజ చేసిన తర్వాత హారతి ఇవ్వాలి. ఈ విధంగా యథాశక్తి ఎవరికి తగిన విధంగా వారు అమ్మవారిని పూజలు చేసుకొనవచ్చు. ఈ రోజున అమ్మవారిని యా దేవి సర్వభూతేషు మాం స్కందమాత రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః హ్రీం క్లీం స్వామిన్యై నమః స్కందమాత మహామంత్రం సింహాసనాగత నిత్యం పద్మాశ్రిత కతద్వయ శుభదస్తు సదాదేవి స్కందమాత యశస్విని ఓం దేవి స్కందమాతాయై నమః అనే ఈ మంత్రాన్ని ఈ రోజున పఠిస్తే అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు అని చెబుతారు. సంతానం లేనివారు సంతాన ప్రాప్తి కోసము స్కందమాత యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు.
పురాణ కథనం ప్రకారంగా తారకాసురుడు అనే రాక్షసుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి అమరత్వం పొందుతాడు. ఈ వరం ఇచ్చినటువంటి తర్వాత ప్రతి వ్యక్తికి మరణం ఖాయమనే సత్యాన్ని బ్రహ్మదేవుడు తెలియజేస్తాడు. దీనికి బ్రహ్మదేవుడు అంగీకరిస్తాడు. తారకాసురుడు వరం పొందిన తర్వాత అహంకారంతో ప్రజలను హింసించడం ప్రారంభించాడు. ఈ సందర్భంలో ప్రజలు తమను కాపాడాలని శివయ్యను వేడుకుంటారు. అప్పుడు శివుడు పార్వతిని వివాహం చేసుకుంటారు. వారికి జన్మించిన కుమారుడు కార్తికేయుడు తారకాసురుడిని సంహరిస్తాడు. అందుకే ఆమెకు స్కందమాతగా పేరొచ్చిందని చెబుతారు. ఈ మాత తన భక్తులకు బలాన్ని, శ్రేయస్సును, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. తనను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి అమ్మ తన యొక్క ఆశీస్సులను నిండుగా అందిస్తుంది. అందుకే స్కందమాతను ముక్తికి తల్లిగా చెబుతారు పండితులు. ఈ విధంగా స్కందమాత యొక్క విశిష్టతను గురించి తెలుసుకునవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.